Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఆరో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందని స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియో ఫ్రెండ్స్ ఇది. అలాగే ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం గుర్రంకొండ గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళినాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ నిన్నైతే మార్కెట్ ఫాస్ట్గా ఏం లేదు ఫ్రెండ్స్, స్లోగానే పోయింది. నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ నిన్న గుర్రంకొండ మార్కెట్ అయితే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కూడా మార్కెట్ స్టార్ట్ అవ్వగానే వర్షం వచ్చేసింది కొద్దిసేపు తర్వాత అక్కడ కూడా మార్కెట్ అనేది ఫాస్ట్గా ఏం వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ అయితే ఐదు వందల పది పోయింది, మళ్ళీ అంతా మూడు వందలు మూడు వందల యాభై అలానే పోతుందన్నమాట మార్కెట్ అంతా. ఇంకా ఇది ఆ రెండు కలి ఇంకా కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో వారం నుంచి ఒకే విధంగా స్టాక్ అయితే వస్తుంది. ధరలు కూడా ఒకే విధంగా అయితే పోతున్నాయి ఫ్రెండ్స్, పెరగలేదు తగ్గలేదు. కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇది నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా స్టాక్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాకా అనేది చూడాలి. ధరలు ఇంకెలా ఉంటాయి మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి.